చింతపల్లిలో పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై క్రైస్తవులు భారీ శాంతి ర్యాలీ. అల్లూరి జిల్లా చింతపల్లిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై భారీగా క్రైస్తవుల శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అల్లూరి జిల్లాలో చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు, జీమాడుగుల, పాడేరు ఐదు మండలాలకు చెందిన క్రైస్తవ సేవకులు, పెద్దలు, విశ్వాసులు చింతపల్లి చేరుకుని పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సేవకులు, పెద్దలు మాట్లాడుతూ పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ జరిపి క్రైస్తవులపై దాడులు, క్రైస్తవ మందిరాలపై దాడులను, క్రైస్తవ మహిళలపై దాడులను ఖండిస్తూ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఫాస్టర్ ఫెలోషిప్ యూనియన్ సభ్యులు, షారోన్ టీం సభ్యులు పాల్గొన్నారు. ఈ క్రైస్తవుల శాంతి ర్యాలీకి పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు కల్పించారు.
నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేకమైన విషయం ఏంటంటే ప్రవీణ్ పగడాల మృతిపై మరి మాకు అనేకమైన సందేహాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం మరి దర్యాప్తు చేస్తుంది. ఆ సమగ్ర దర్యాప్తులో మరి ఆధారాలు కీలకమైన బయట పెడితే మా మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి క్రైస్తవం అంతా కోరుకుంటుంది క్రైస్తవానికి భద్రత. మరి క్రైస్తవ్యం పట్ల మరి ప్రభుత్వం ఒక చక్కని ఆలోచన కలిగి అందరికీ సమానాత్మక విధానంలో మరి క్రైస్తవానికి ఇచ్చేటువంటి భద్రత కూడా ఇవ్వాలనేటువంటి కోరిక మాకుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో పట్టించుకొని క్రైస్తవుల పట్ల, క్రైస్తవ సంఘాల పట్ల, క్రైస్తవ సేవకుల పట్ల భద్రత కల్పించి చట్టపరమైనటువంటి నిర్ణయాలు, అంటే క్రైస్తవుల పట్ల దాడులు చేస్తున్న వాళ్ళకి చట్టపరమైన నిర్ణయాలు తీసుకొని వారి చట్టపరంగా శిక్షించాలని కోరుకుంటూ ఈ విషయంలో ప్రభుత్వం దృష్టి సారించి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి న్యాయం జరిగించాలని కోరుకుంటూ ఈ మాటలను మేము ముగిస్తూ ఉన్నాం.
నేను క్రైస్తవ సమాజం తరఫున తెలియపరుస్తున్నాను. అలాగే భారతదేశంలో మరి స్వతంత్రం వచ్చి ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా దేవుని బిడ్డలారా, నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే బాధతో చెప్పే మాట. ఎందుకంటే అంతకు ముందు ఎంతో మంది ప్రధానమంత్రులు మనకు వచ్చారు, మనకి ఇలాంటి గొడవ లేదు. ఈ పది సంవత్సరాలు ఎంతో మంది, కొన్ని వేల మంది క్రైస్తవులు చచ్చిపోయారు, కొన్ని వందల మంది సేవకులు చనిపోయారు. కాబట్టి దయచేసి ఇలాగ జరగకుండా ప్రభుత్వాలే దానికి సరైనటువంటి చొరవ తీసుకుని ఇలాంటి జరగకుండా మరి అన్ని మంచి జాగ్రత్తలు తీసుకుని అందరికీ సమానత్వంగా చూడాలని మేము మరొక్కసారి మీ అందరికీ ప్రేమపూర్వకంగా కోరుతూ, అధికారి వారికి మరొక్కసారి నా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ, ఈ పత్రికా విలేకరులకు, చేరిన పెద్దలకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జనాంగాలకి అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ పత్రికా విలేకరులకు, పెద్దలందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, నమస్కారం చెల్లిస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. గాడ్.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ విషయమై యావత్తు రెండు రాష్ట్రాల ప్రజలము లేకపోతే దేవుని సేవకులము విభ్రాంతి నుండి చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం ఆ కుటుంబానికి.
ఒక మంచి సేవకుని మేము పోగొట్టుకున్నందుకు దేవుని సేవకులుగా మేము చాలా విచారంలో ఉన్నాము. వారి మరణం పట్ల వచ్చుతున్నటువంటి అపోహలన్నీ కూడా ప్రభుత్వం వారు సరైన దర్యాప్తు చేసి మా క్రైస్తవులకి తెలియజేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము మనవి చేసుకుంటా ఉన్నాము క్రైస్తవ నాయకులుగా. ఎందుకంటే భారతదేశం లౌకిక రాజ్యం అని అందరికీ తెలుసు. ఎవరికి ఇష్టం వచ్చినటువంటి దేవుణ్ణి వారు అను అనుసరించవచ్చు. ఏ విధమైనటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరూ సహోదరులుగా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి దినాల్లో భయంకరమైన పరిస్థితులు మేము క్రైస్తవులుగా ఎదుర్కొంటా ఉన్నాము. అనేక విమర్శలకు పాలైపోతా ఉన్నాము. మేము ప్రకటించేది యేసు ప్రభు వారి గురించి సువార్త ఏంటంటే అందరూ మంచిగా జీవించాలని, కానీ దేవుని ప్రేమలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి దుర్వ్యసనాలను విడిచిపెట్టి ఒక మంచి మార్గంలో జీవించాలని త్యాగపూర్వకంగా మా జీవితాలు త్యాగం చేసుకుని మా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తూ నాయకుల కొరకు, లేకపోతే ప్రభుత్వాల కొరకు, లేకపోతే అధికారుల కొరకు విజ్ఞాపన చేసేవారు ఎవరైనా ఉన్నారంటే మా క్రైస్తవులమే. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను ప్రకటిస్తూ అనేక మందిని నీతి మార్గంలో నడిపిస్తూ దుర్మార్గులు మారుస్తున్నాం, లేకపోతే వ్యభిచారులు మారుస్తున్నాం, త్రాగుబోతులు మారుస్తున్నాం, ఉగ్రవాదులు సైతము మార్చి ఒక సరైన మంచి మార్గంలో జీవింపజేస్తున్నాం. కానీ మా పట్ల మరి ప్రభుత్వం కానీ లేకపోతే ప్రజలు కానీ దేవుని బిడ్డలారా వేరే విధంగా భావించకుండా మేము మత ప్రచారం ఏం చేయట్లేదు, ఒక మంచి మార్గాన్ని ప్రకటిస్తున్నాం. అటువంటి దినాల్లో సేవకుల పట్ల అనేకమైనటువంటి ప్రమాదాలు లేకపోతే అనేకమైనటువంటి మరణాలు జరుగుతూ ఉన్నాయి. అది మా ప్రభుత్వానికి మనవి చేసేది ఏదనగా దేవుని బిడ్డలారా న్యాయం జరిగించండి. దేవుని బిడ్డలారా, అది ఎందుకంటే అందరికీ ఉన్నటువంటి అపోహలు మీరందరూ తొలగించాలని కానీ ప్రభుత్వాన్ని మేము మనవి చేసుకుంటా ఉన్నాము. ఎందుకంటే మరి ఈ చివరి దినాల్లో దేవుని బిడ్డలారా మా క్రైస్తవ సంఘాల మీద కానీ, చర్చిల మీద కానీ, లేకపోతే ప్రజల మీద కానీ చాలా విచక్షణ చూపుతున్నారు ప్రజలందరూ కూడా. అది మీరు పోగొట్టి మా భారతదేశంలో మాకు అందరికీ న్యాయం తీర్చాలని కోరుకుంటూ దేవుని సేవకులుగా ప్రభుత్వానికి ప్రజలకి మేము మనవి చేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయులకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క చక్కని ర్యాలీ ఈ చింతపల్లిలో ఎలా జరిపించడానికి దేవుడు మాకు అందరికీ కృప చూపి మరి సహాయం చేశారు. అందరిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
సహోదరి సహోదరులకు, అలాగే పత్రికా మిత్రులకు, అలాగే మన రక్షణ శాఖ పోలీస్ శాఖ అధికారులకు, ఎస్పీ అలాగే ఎస్ఐ సిఐ గారు వారి టాప్ అంతటిని బట్టి కూడా మరి అభినందిస్తూ, అలాగే చేరిన క్రైస్తవ జనాంగాలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇలా కలవడానికి కారణం ఏంటంటే పగడాల మరి ప్రవీణ్ గారు గొప్ప దైవజనుడు. ఎందుకంటే అలాంటి దైవజనుడు పోవడం, అలాంటి దైవజనులు మన భారతదేశానికి తీరని లోటని కూడా ఎంతో బాధపడుతున్నాను. నేనే కాదు, క్రైస్తవ జనాంగాలు దయచేసి గమనించవలసింది ఏంటంటే మన మన క్రైస్తవులకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నో ప్రభుత్వాలు చూస్తున్నాం. ఇంచుమించు ప్రధానమంత్రులు తొమ్మిది పది పదకొండు మంది మారారు. అంతకు ముందు పరిపాలన ఇంచుమించుగా యాభై ఒకటి యాభై నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ అరవై సంవత్సరాలు ఇంచుమించు పరిపాలించినటువంటి నాయకులు ఉన్నారు. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఎప్పుడు చూడలేదు నేను తెలిసినంత వరకు. ఈ టెన్ ఇయర్స్ కు ఈ పది సంవత్సరాల్లో చాలా భయంకర చర్చిల మీద భయంకరమైనటువంటి ఈ హత్యలు, భయంకరమైనటువంటి పరిస్థితి. ఇంకొక మాట ఏంటంటే, దేవుని సేవకుడుగా నేను ఒక మాట చెప్తున్న మాట ఏంటంటే, దేవుని బిడ్డారా, దే ఇక్కడ వాక్యం చెప్తున్న మాట ఏంటంటే ఒకటి ప్రేమ. ఈ ప్రేమ ప్రత్యేకించి ప్రేమను బట్టే ఈ రోజు మేమందరం కూడా ఇలాగున్నాం. ఎందుకంటే ఒక మనిషి మా తరపున పోతే మాకు అంత బాధ ఉంటుందో ఒకసారి గమనించండి. ఎందుకంటే మా కుటుంబ సభ్యుడు, మా మా దేవుని బిడ్డ చనిపోవడం మాకు ఎంతో బాధేస్తుంది. కాబట్టి చివరికి ఒక మాట ఏంటంటే, మత స్వేచ్ఛ ఆ రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం మత స్వేచ్ఛ కల్పించాలి. ఎవరికి నచ్చిన మతం వారు తీసుకునేటట్టు వారికి ఖచ్చితంగా అవకాశం కల్పించాలని అధికారులు కూడా నేను ప్రేమపూర్వకంగా కోరుతా ఉన్నాను. చేరిన ప్రజానికం కూడా ప్రత్యేకించి వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన గొప్ప దైవజనులు. అలాంటి వీడియోలు చెక్ చేయడం అనేటువంటి సరైన సరైన విషయం కూడా కాదని కూడా ప్రేమపూర్వకంగానే చెప్తున్నాం. కోపంతో పగాతో కాదండి, ఇది మాకున్న బాధ చెప్తున్నాం. దయచేసి ఈ విషయాలు గమనించి ప్రభుత్వం వారి విషయాన్ని నేను చెప్తున్నాను. మొదటిగా ఏంటంటే భారతదేశంలో ఉన్న క్రైస్తవులపై దాడులు ఆపేయాలి. తర్వాత రెండవది ఏంటంటే మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సంఘాలు, చర్చిలు తిరిగి పునర్నిర్మించాలి. దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవులకు తగిన న్యాయం తీర్చాలి. క్రైస్తవులకు హత్య చేసేటటువంటి మతోన్మతులను వెంటనే శిక్షించాలి. తర్వాత ఇక్కడ ఒక చక్కని మాట ఏంటంటే నేను ఒకటి తెలియపరిచాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ మతానికి ఇక్కడ ఒక మాట ఇచ్చాడు. అన్ని మతాలు, మత స్వేచ్ఛ ఉంది, పెళ్లి చేసుకునే స్వేచ్ఛ ఉంది, చదువుకునే స్వేచ్ఛ ఉంది, ఉద్యోగం చేసుకునే స్వేచ్ఛ ఉంది. కాబట్టి మత సంరక్షణ కాపాడేటటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని కూడా నేను ప్రత్యేకించి ఈ విషయం మరొకసారి అధికారులు గుర్తిస్తున్నారు, గుర్తు చేస్తున్నాను. దయచేసి ఈ విషయాలు గమనించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇంకోటి, మత మార్పిడి బిల్లు, మత మార్పిడి బిల్లు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, దేశ ప్రభుత్వం ఆపేయాలి. మత ప్రభు మత మతం అనేటటువంటి మత మార్పిడి బిల్లును పూర్తిగా మాపు చేయాలి.